గుంటూరు జిల్లా కో ఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ నూతన చైర్మన్ గా నేడు ప్రమాణ స్వీకారం చేసిన వడ్రాణం హరిబాబు నాయుడు. ఈ సందర్భంగా పలువురు ఎమ్మెల్యేలు, కూటమి ముఖ్య నాయకులు పాల్గొని అభినందనలు తెలియజేశారు. చైర్మన్ వడ్రాణం హరిబాబు నాయుడు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్, ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, జిల్లా ఎమ్మెల్యేలకు కృతజ్ఞతలు తెలుపుతున్నారని అన్నారు. భగవంతుడు ఆశీస్సులతో నారా చంద్రబాబు నాయుడు ద్వారా రైతులకు సేవ చేసే అవకాశం కల్పించడం సంతోషంగా ఉందన్నారు. ఈ సంస్థను మరింతగా ముందుకు తీసుకువెళ్లే లాభాల బాటలో నడిపించి రైతు సోదరులకు తక్కువ రేటులో ఎరువులు, పురుగు మందులు అందిస్తారని చెప్పారు. వరి పంటకు, వాణిజ్య పంటలు అయిన అవసరాలకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా కృషి చేస్తానని చెప్పారు. రైతులకు ఈ సంస్థ వెన్నుదన్నుగా ఉంటుందని, నా వంతు సహకారం అందిస్తానని చెప్పారు.
వరికి గిట్టుబాటు ధర కల్పించే విధంగా కృషి చేస్తానని, అలాగే వాణిజ్య పంటలైనటువంటి అపరాలు, కందులు, మినుములు, పెసలు తదితర వాణిజ్య పంటలన్నింటినీ కూడా గిట్టుబాటు ధరల్లో రైతులకి గిట్టుబాటు ధరలు కల్పించే విధంగా కృషి చేస్తానని, మరీ ముఖ్యంగా ఈ సంస్థ రైతులకు వెన్నుదన్నుగా ఉంటుందని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రైతులకి గిట్టుబాటు ధర ఇప్పటి వరకు కల్పించడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా కూడా మరిన్ని సంస్కరణలు తీసుకువచ్చి ఈ కూటమి ప్రభుత్వం రైతులకు వెన్నుదన్నుగా ఉంటుందని, దానికి నా వంతు సహకారం చేస్తానని చెప్పి, కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు గుంటూరులో డిసిసిబి చైర్మన్గా మక్కెన మల్లికార్జునరావు గారు, డిసిఎంఎస్ చైర్మన్గా వడ్రాణం హరిబాబు అనే నేను ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నాము. ఈ వ్యవసాయ మార్కెటింగ్ సొసైటీ ద్వారా ముందుకు ప్రతి